రేషన్ కార్డులపై గత ప్రభుత్వానిది తీవ్ర నిర్లక్ష్యం. ఇప్పుడు అలా కాదు, ప్రతి ఒక్కరికి రేషన్ కార్డులు పంపిణీ. కొత్త రేషన్ కార్డుల మంజూరులో గత ప్రభుత్వం తీవ్ర నిర్లక్ష్యం చేసిన కారణంగా పది లక్షల మంది పేదలు ఆకలితో అలమటిస్తూ ఉన్నారు అని మంత్రి పొంగులేటి అన్నారు. నిన్న ఆయన ఆరు వందల మందికి రేషన్ కార్డులు పంపిణీ చేశారన్నమాట. ఈ సందర్భంగా మాట్లాడుతూ భారత ప్రభుత్వం గత పదేళ్ళలో ఒక్క రేషన్ కార్డు ఇవ్వలేదు. మేము వచ్చాక పదహారు లక్షల మంది రేషన్ కార్డులో చేర్చాం. నూతన కార్డులను సైతం మంజూరు చేసాం. సన్న వడ్లను సాగు చేసిన రైతులకు మద్దతు కూడా ప్రకటించాం. ఐదు వందలు బోనస్ ఇస్తున్నాం. అన్నదాతలకు ఇరవై ఒక వేల కోట్ల రుణమాఫీ చేసాం. మహిళల కోసం ఆర్టీసీలో ఉచిత బస్సు పథకం అయితే ఇస్తున్నాం. తొలి విడత ఇందిరమ్మ ఇల్లును ఎలా జారీ చేశామో అలాగే మూడు విడతలు కూడా కొనసాగిస్తాం. ప్రతి పేదవాడికి ఇల్లు అందించడమే లక్ష్యంగా పెట్టుకున్నాం. ఇక రేషన్ కార్డుల పంపిణీ అనేది నిరంతర ప్రక్రియ. ఎవరు దరఖాస్తు చేసుకున్నా అన్నీ చూసి ఏదో ఒక టైంలో రేషన్ కార్డులు అయితే పంపిణీ చేస్తూ ఉంటాం అని చెప్పేసి ఈ విధంగా తెలియజేశారన్నమాట. సో ఇది మనకు తాజా సమాచారం రేషన్ రేషన్ కార్డులకు సంబంధించి. సో ఇప్పుడే మనకు అప్డేట్ అయితే వచ్చింది. ఒక లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోవద్దు. మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి.